Spandana TV తెలుగుకి స్వాగతం. నిజాయితీగా ఉండు కానీ నిశ్శబ్దంగా ఉండకు. రైతన్నకు నేస్తం నాణ్యమైన విత్తనం. తొర్రూర్ మండలంలో నాణ్యమైన విత్తనం రైతన్నకు నేస్తం విత్తన పంపిణీ కార్యక్రమం పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి విత్తన పంపిణీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా రైతులకు ఈ విత్తనాలను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం వరంగల్ వారి నుండి వరి మరియు పెసర విత్తనాలు, ఫౌండేషన్ విత్తనం పంపిణీ చేయడం జరిగింది. ఇందులో వరి మరియు పెసర విత్తనాలను గ్రామానికి ముగ్గురు రైతులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం రైతులు తమ యొక్క పొలాలలో పంటలు పండించి రైతుకు కావలసిన నాణ్యమైన విత్తనాన్ని మరొక సీజన్కు సరిపడా విత్తనాన్ని అభివృద్ధి స్థాయిలో పంపిణీ చేయాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రారంభించబడింది. కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి దుర్గం రాన్నరసయ్య, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త అశ్విని, వ్యవసాయ విస్తరణ అధికారులు M Bharat Chandra, N Vinay Varma, G Amani, V Manasa, M Jamuna రైతులు పాల్గొన్నారు.
అట్లనే ఇప్పుడు విత్తనాలు పంచినాం. ఇది సైంటిస్టులు స్పెషల్గా తయారు చేసినవి. ఇవి ఎక్కడ కూడా మీకు బయట దొరకవు, ఎక్కడ కూడా ఇవి తినడానికి అమ్మట్లేరు. అంటే ఏం చేస్తే మంచి క్రాప్ వస్తుంది ఏది అన్నది చూసుకొని ప్రతిదీ ఆలోచన చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇప్పుడు ఈ సీజనే కాదు, ఏ సీజన్లోనైనా నియోజకవర్గంలో రైతులకి మోసం జరిగితే మటుకు ఊకునేది లేదు. నకిలీ విత్తనాలు అనేది ఎక్కడ కూడా కనిపించద్దు. డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కోఆర్డినేట్ చేసుకొని జాగ్రత్తగా చూడండి. ఎక్కడ కూడా నకిలీ విత్తనాలైనా లేకపోతే సీడ్స్ వేరే అయిపోవడం అయినా ఇట్లాంటివి జరిగితే అయితే అస్సలు ఊరుకునేది లేదు. ఎందుకంటే ప్రభుత్వం చాలా స్పష్టంగా క్లియర్గా ఉన్నాం, రైతుకి మంచి జరగాలని. అందులో ఎవరైనా అడ్డొస్తే దాన్ని అస్సలు ఊరుకునేది లేదు. ఇంకా తొర్రూరు విషయానికి వస్తే తొర్రూరులో 100 పడకల ఆసుపత్రి అతి త్వరలో ప్రారంభమవుతుంది. అట్లనే సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా ఇక్కడ ఓపెన్ చేసుకుంటాం. ముందు వాళ్ళు చేయలేనిది చేసి చూపిస్తాం. మినీ ట్యాంక్ బండ్ ఏదైతే మాట ఇచ్చినానో అన్న విధంగా వచ్చిన ఫండ్ దానికి పెట్టి టీయూఎఫ్ఐడిసిలో 5 crores వస్తే దానికి పెట్టి మినీ ట్యాంక్ బండ్ కూడా ఆల్రెడీ పనులు ప్రారంభమైన వేగంగా జరుగుతుంది వర్క్ కూడా, అది కూడా కంప్లీట్ అవుతుంది. తొర్రూరుకి సంబంధించి ఏ ఉన్నా డెవలప్మెంట్ వర్క్ మాట ఇచ్చినవన్నీ కూడా చేస్తాం.
మేడం, పెద్ద.